Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మనిషి ఉన్నతమైన వాడా కాదా అనేది అతని ప్రవర్తన బట్టి ఉంటుంది. ప్రవర్తన అనేది అతను ఆలోచించే నాణ్యమైన ఆలోచనలను బట్టి ఉంటుంది. ఆలోచన పరిస్థితులను సృష్టిస్తుంది, ప్రవర్తనను క్రియేట్ చేస్తుంది. ప్రవర్తన బట్టి కూడా సక్సెస్ ఉంటుంది. బలంగా అనుకుంటేనే సాధిస్తావు. ఏమనుకోవాలి, ఎలా అనుకోవాలి? మన చుట్టూ ఉన్న వాతావరణం మన ఆలోచనలను పుట్టిస్తుంది. ఉదాహరణకు మనం ఒక సినిమా థియేటర్కి వెళ్తే ఆ స్మెల్కి, అట్మాస్ఫియర్కి మన మూడ్ అనేది ఎంజాయ్ వైపుకు మారుతుంది. అదే పబ్లిక్ టాయిలెట్ ప్లేస్లోకి వెళ్తే హారబుల్గా ఉంటుంది. అంటే ప్రశాంతంగా ఉన్నోడు కూడా తిట్టడం మొదలు పెడతాడు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మన ఆలోచనల్ని మన వాతావరణం కూడా మారుస్తుంది. మీరు పాజిటివిటీలో ఉండాలి అంటే దానికి తగ్గ మనుషుల దగ్గరే ఉండాలి అని నేను అంటాను. మీ మాటకు గౌరవం ఇచ్చే వారి దగ్గర, మిమ్మల్ని ఎంకరేజ్ చేసేవారి దగ్గర, మీ ప్రయత్నాలు అభినందించే వారి దగ్గర ఉండమని చెప్తున్నాను. వాళ్ళే మీ ఆలోచనలను గౌరవిస్తారు, మీకు సపోర్ట్ చేస్తారు. మీ ఆలోచనలకు గౌరవం ఇవ్వని వారి దగ్గర అస్సలు ఉండకూడదు. వాళ్ళు ఎప్పుడూ మీ ప్రయత్నానికి అడ్డంకులే అని గుర్తుంచుకోండి. బుద్ధ ఒక మాట అంటారు, మనల్ని మనం తప్ప ఎవరు క్షమించరు, రక్షించరు. మన మార్గాన్ని మనమే తయారు చేసుకోవాలి, మనల్ని మనమే బలపరుచుకోవాలి. మనల్ని మనమే రక్షించుకునే శక్తి లేకపోతే ఆయన ఇలా చెప్పరు కదా. ప్రతి ఒక్కరిలో బలమైన అంతులేని శక్తి ఉంది. అది ఎవరికి వారే తీయాలి. ఈ సృష్టిలో ప్రకంపనలు ఉంటాయి. ఆ ప్రకంపనలే ఆలోచనలుగా మిమ్మల్ని దగ్గరకు తీసుకుంటాయి. మన ఆలోచనలు తరంగాలతో కూడుకుని ఉన్నాయని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. అలాంటప్పుడు మన ఆలోచనలు ఎలా ఉండాలో ఒక్కసారి ఆలోచించండి.
మన మనస్సును శాంతిగా సామరస్యంగా ఉంచుకుంటేనే, మన మైండ్ని బ్యాలెన్స్ చేసుకుంటేనే, మన జీవితంలో ఆ శాంతి ఆ సామరస్యత ఉంటేనే, మన మైండ్ని బ్యాలెన్స్ చేసుకుంటేనే మన జీవితంలో ఆ శాంతి ఆ సామరస్యత బలమైన నమ్మకం చోటు చేసుకుంటాయి. మనం ఆలోచించే ఆలోచనలు, మనం మాట్లాడే మాటలు, పదాలు అదే మన అనుభవాలను సృష్టిస్తుంది. ఆలోచనే కదా అని మనకి నిర్లక్ష్యం పనికిరాదు. మీ ఆలోచనే మీ పనిని ఆపుతుంది. మీ ఆలోచనే సక్సెస్కి దారితీస్తుంది. మీ ఆలోచనే మీకు రోగాన్ని పుట్టిస్తుంది. మీ ఆలోచనే ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. నిజంగా జీవితం చాలా సింపుల్. మనం ఇచ్చేదే మనకు తిరిగి వస్తుంది. మన గురించి మనం ఏమనుకుంటామో అదే మన వాస్తవం. ఎప్పుడు నీ జీవితం సింపుల్ అవుతుందో తెలుసా? నీ ఆలోచనల మీద, నీ మాటల మీద నువ్వు ఫోకస్ పెట్టినప్పుడు. నీ మీద నువ్వు ఏకాగ్రత చూపించు. ఎలా అయినా నీ జీవితాన్ని మార్చుకునే సంకల్పాన్ని కలిగినప్పుడు నీ జీవితం నీకు చాలా సులభంగా ఉంటుంది. మీరు ఏది కావాలి అనుకుంటే అది ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి తీరుతుంది. ఎప్పుడంటే మీ జీవితం మీద మీకు మక్కువ ఉన్నప్పుడు. ఎలా బలంగా అనుకోవాలి, ఎలా జీవితాన్ని సరైన దారిలో పెట్టాలి. మీకు కొన్ని ముఖ్యమైన విలువైన అలవాట్లు ఉండాలి. అవే మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయి. మీ అలవాట్లు, మీ ప్రవర్తన, ఆలోచనలు, మీ మాట తీరు, ఇవన్నీ మీ విజయానికి పునాదులే. ఇవన్నీ మీలో ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. ఉదయం 3 గంటలు లేచే అలవాటు ఎంతమందికి ఉంది? ఆ సమయంలో వచ్చే గాలిని, నిశ్శబ్దమైన వాతావరణం మీ మనసును ఉత్తేజితంగా ఉంచడంలో మీకు ఎంతో సహాయపడుతుంది. ఆ సమయంలో ఉండే ప్రశాంతత ఇంకెప్పుడు దొరకదు. అప్పుడే విశ్వశక్తి ఎక్కువగా ఉండే సమయం. 9 గంటలకు 10 గంటలకు లేస్తామనుకుంటే మీ మెదడు మొద్దుబారుతుంది. ఇంకెలా బలంగా కోరుకుంటాం. ఏదైనా ఉదయాన్నే లేచే అలవాటు చేసుకోవాలి. ఆ సమయంలో meditation చేస్తే విశ్వశక్తి అంతా నీలోనే ఉంటుంది. ఆ సమయం నీకు ఒక వరం అనుకోవాలి. నువ్వు ఏమైనా సాధించాలి అనుకుంటే నీ మనసు నీకు సహకరించాలి. సహకరించాలి అనుకుంటే కొన్ని ముఖ్యమైన సూత్రాలు పాటించాలి. అవేంటి అంటే, మొదటగా ఉదయాన్నే లేచే అలవాటు.
రెండవది meditation ఎక్కువగా చేసే అలవాటు. మూడవది సులభమైన Affirmations చెప్పుకోవాలి. ఇక నాలుగవది ఇమాజినేషన్ రాత్రి పడుకునే ముందు చేయాలి. ఇదే అనుకున్నవి సాధించడానికి సహాయపడే సూత్రాలు. చేయకున్నవి కూడా కొన్ని ఉన్నాయి, అవేంటో చూద్దాం. ద్వేషం, అసూయ, విమర్శించడం, కోపపడటం, ముచ్చట్లు పెట్టుకోవడం, మీవి కాని విషయాలలో దూరడం, మీ నోటిని కంట్రోల్లో పెట్టలేకపోవడం, ఇవన్నీ మీ ఎదుగుదలను ఆపేస్తాయి. ఇవి ఉంటే మీ జీవితాన్ని మీరే స్వయంగా నాశనం చేసుకున్నట్టే. ఇవేవి కూడా ఉపయోగపడేవి కావు. మీకు తెలియకుండానే మీలో నెగిటివిటీ అమాంతంగా పెంచేస్తాయి. ఈ లక్షణాలు ఉన్నవారికి గమ్యం తెలియదు, బుద్ధి పనిచేయదు, నిర్ణయాలు తీసుకోలేరు, ఆనందంగా ఉండలేరు, సుఖమైన నిద్ర ఉండదు, ఆనందం, సంతోషం మీకు దూరంగా ఉంటాయి. ప్రేమ లేని చోట సంతృప్తి ఉండదు. మీకు ప్రశ్న వేస్తాను, ఒక్కసారి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. శరీరంలో పనిచేస్తే సంపాదించవచ్చా? తెలివితో పనిచేస్తే సంపాదించవచ్చా? కండలు కొండల్లా ఉన్నవాడు బలవంతుడా? మానసికంగా బలంగా ఉన్నవాడు బలవంతుడా? మనసును ఎవరైతే అదుపు చేయగలరో వారే బలవంతుడు. అయితే ఇక్కడ శరీరాన్ని ఉపయోగిస్తే తక్కువ రిజల్ట్ ఉంటుంది, కానీ మైండ్ని ఉపయోగిస్తే చాలా ఎక్కువ రిజల్ట్ ఉంటుంది. అందుకే పైన చెప్పిన 4 సూత్రాలు పాటించండి. ఉదయాన్నే లేచే అలవాటుని పాటించండి. ఆ అలవాటు మీలో సంపూర్ణ శక్తిని నింపుతుంది. ఉదయం విశ్వశక్తి ఎక్కువగా ఉండటం వలన మీ బ్రెయిన్కి ఎక్కువ శక్తి అందుతుంది. కృతజ్ఞతాభావం తెలపండి. ప్రశాంతమైన వాతావరణానికి, మీ ఆరోగ్యానికి, మీకు ఉన్న సమస్తమైన వాటికి కృతజ్ఞతాభావం తెలపాలి. కృతజ్ఞత మీలో పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. మీరు దేనినైతే ఇవ్వడం మొదలు పెడతారో అది మీ దగ్గరకు పుష్కలంగా రావడం ప్రారంభమవుతుంది. మీరు మీ జీవితంలో ఎదగడానికి సంకేతాలు ఇస్తున్నట్టు ఇచ్చేటప్పుడు ప్రేమగా, సంతోషంగా ఇవ్వండి. మీరు ఏమి చేసినా, ఏమి ఇచ్చినా మీ హృదయం నుండి మనస్ఫూర్తిగా ఇవ్వండి.
ప్రేమ లేకుండా ఇస్తే అది చాకరీ అవుతుందని సద్గురు అంటారు. జీవితంలో చాకరీ చేస్తుంటే జీవిత అనుభూతికి ఒక పెద్ద భారంగా అవుతుంది. మీ హృదయంలో ప్రేమ ఉంటే మీరు చేసేది ఏదైనా సరే మీ దగ్గరకు అంత ఎక్కువగా వస్తుంది. అంత సారవంతాన్ని మీ జీవితం ఉంటుంది. దేనినైనా మీరు ఇవ్వడం వల్ల మీరు తక్కువైపోరు, ఇంకొంచెం పెరుగుతారు. అది కూడా మీ హృదయంలో ప్రేమ ఉన్నప్పుడే. ఈ విశ్వంతో ప్రేమగా ఉండటం నేర్చుకోండి. ఎక్కువగా meditation చేయాలి. ధ్యానం మనసును శాంతిపరుస్తుంది, ఆలోచనలను తగ్గిస్తుంది, మెరుగైన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, గుండెల నిండా ధైర్యాన్ని పెంచుతుంది. ధ్యానం వల్ల మీ బ్రెయిన్లో మంచి రసాయనాలు రిలీజ్ అవుతాయి. సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీలో ప్రేమ ఉప్పొంగుతుంది. మీలో పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. విశ్వశక్తిని మీకు అందిస్తుంది. మీలో శక్తిని బయటకు తీస్తుంది. మీ శక్తి ఏంటో మీకు తెలిసేలా చేస్తుంది. అనుకున్నది సాధించే శక్తి ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది.